ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ గదిలో విగ్రహాలని ప్రతిరోజు శుభ్రపరచాలా అంటే ఆ మాట పక్కకు పెడితే మన ఇంటిని ఒంటిని రోజు శుభ్రపరచుకుంటున్నామా లేదా? వాటి అవసరం ఉందా లేదా? శుభ్రమన్నది మన శరీరానికి ఎంతో, మిగిలిన ఇంటికంతా ఎంతో, పూజ గదికి కూడా అంతే. పూజ గదిని శుభ్రపరిచిన తరువాత ఆ గదిలో ఉన్నటువంటి మందిరం కావచ్చు, చిన్న సింహాసనం కావచ్చు, లేకపోతే ఒక చిన్న పీట కావచ్చు, లేదా గోడకు తగిలించినటువంటి ఫోటో కావచ్చు, వాటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉందో ఈ శుభ్రాలను బట్టి మనకు అర్థమవుతుంది. అయితే ఒకటి రెండు సందర్భాన్ని బట్టి మరికొన్ని ఎక్కువ విగ్రహాలు ఉన్నటువంటి సందర్భంలో మాత్రం వాటిని రోజు చింతపండో నిమ్మకాయో పెట్టి తోమి శుభ్రం చేయాలా అన్న సందేహం అయితే మాత్రం దీనికి సరిగ్గా సమాధానం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం రోజు మామూలు స్నానం చేస్తాం, వారానికో ఐదు రోజులకో ఒకసారి అభ్యంగన స్నానం చేస్తాం, తలకి కూడా నీళ్లు పోసుకుంటాం, ఒంటికి నూనె రాచి నలుగు పెట్టి చేసుకున్నా చేసుకోకపోయినా తలంటు స్నానం చేస్తాం. ఆ విధంగానే విగ్రహాలు ఏమాత్రం కొద్దిగా మాసినట్టు కనిపించినా పులికాపు చేయవలసి ఉంటుంది. పులికాపు దాంట్లోనే అర్థం తెలుస్తుంది. పులి అంటే పుల్లదనం, అంటే చింతపండు కానీ నిమ్మకాయ కానీ అట్లాంటి పుల్లని పదార్థం ఒకటి ఆ విగ్రహానికి పట్టించి చక్కగా శుభ్రం చేసి పెట్టడం. ఇది ఎప్పుడు మాస్తే అప్పుడు చేయడంతో పాటుగా సాధారణంగా వారానికి ఒక రోజు చేసేటటువంటి సంప్రదాయం కూడా ఉంది. చాలామంది ఏ రోజు చేయాలి అని నిర్ణయం చూసుకుని శుక్రవారం చేయాలనుకుంటారు, శనివారం చేయాలనుకుంటారు. లేదండి మాకు అందరం ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం, ఆదివారం చేస్తామనుకుంటే ఆదివారం అయినా చేయొచ్చు. వారానికి ఒకసారి విగ్రహాలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి, దుమ్ము పడుతుంది. అన్నింటికన్నా ప్రధానంగా నిన్నటి రోజున పెట్టినటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో ఆ పువ్వుల నిర్మాల్యం అన్న పేరుతో తీసి పక్కన పెట్టాలి తప్ప నిన్నటి పూలని ఈనాడు దేవుడి దగ్గర ఉంచకూడదు, తప్పనిసరిగా తీయాలి. మనం ఆడవాళ్ళు తలలో పూలు పెట్టుకుంటే వాడిపోయాక ఉంచుకుంటారా? ఒకప్పుడు మగవాళ్ళు కూడా మెడలో వేసుకునేవారట, అది కాలగర్భంలో కలిసిపోయిందనుకోండి. వాడిపోయినటువంటివి ఏ విధంగా తీసేస్తామో అలాగే దేవుడికి పెట్టినటువంటి పూలు తప్పనిసరిగా తీయాలి. చేతితోనో బట్టతోనో ప్రతిరోజు దుమ్ము లేకుండా శుభ్రం చేసుకోవాలి. దానికోసం ప్రత్యేకమైనటువంటి వస్త్రం పెట్టుకోవాలి. వారానికి ఒకసారైనా కడుక్కోవాలి. ప్రతిరోజు కడగాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా అభిషేకం చేసుకునేటటువంటి శివలింగాలు కానీ అమ్మవారి విగ్రహాలు కానీ అభిషేకం చేయడానికి ప్రత్యేకం ఏర్పాటు చేసుకుంటే వాటిని చేయాలి. కానీ లేకపోయినట్టయితే ఇది చాలండి. స్వస్తి.